శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. కొత్తగా కట్టినటువంటి ఇండ్లు కావచ్చు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇంటిలో కావచ్చు, గడియారం ఎక్కడ పెట్టుకోవాలి అని అడుగుతూ ఉంటారు. మనకి గడియారం ఎక్కడ పెట్టినా సరే wall clock పనిచేస్తుంది, దాని ధర్మం అది. తూర్పు గోడకు పెట్టినా, దక్షిణం గోడకు పెట్టినా, పడమర గోడకు పెట్టినా, ఉత్తరం గోడకు పెట్టినా, క్రింద పెట్టినా పనిచేస్తుంది. ఎక్కడ పెట్టినా సరే ఆ గోడ గడియారం పనిచేస్తుంది, దీంట్లో ఏ సందేహం లేదు. అయితే ఇందులో వాస్తు ప్రస్తావన ఏమిటి, గడియారానికి ఎంత అవసరమా అని ప్రశ్నించవచ్చు. అయితే మన జీవన విధానంలో ప్రతి క్షణము కూడా మనం గడియారం లేకుండా జీవించలేం. అది wall clock ద్వారా కావచ్చు, రిస్ట్ వాచ్ ద్వారా కావచ్చు, మొబైల్లో చూసేటటువంటి టైం ద్వారా కావచ్చు, మనం ఖచ్చితంగా దాని మీద ఆధారపడి ఉంటాం ప్రతి క్షణం కూడా. మరి ఇంత ప్రతి క్షణం కూడా దీన్ని అనుసరించేటటువంటి మన జీవన విధానంలో ఏదైనా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక మంచి గోడ గడియారం తెచ్చి మనం పెట్టుకోవాలని కోరిక పడతాం, ఇష్టపడతాం. మంచి కంపెనీ తెచ్చుకొని పెద్దగా కనబడేటటువంటిది wall clock తెచ్చి ఇంట్లో పెడతాం. అది ఎక్కడ పెట్టాలి? ఇంత ఇల్లు మనం కట్టుకున్నప్పుడు ఏదో సామాన్యమైనటువంటి గోడ గడియారం మనం పెట్టుకుంటామా? పెట్టుకోం కదా. ఇల్లుకు అందం కలిగించే విధంగా ప్రతి నిమిషము చూసినా ఆనందం కలిగే విధంగా ఉండేటటువంటి ఒక గోడ గడియారం తెచ్చి మనం పెడతాం. ఆ పెట్టేటటువంటి గోడ గడియారం కూడా అందంగా సౌకర్యవంతంగా ఉండాలట. అదేవిధంగా మనం ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా సరే అదే గోడ గడియారం అంత అందంగా ఉండాలి. ఏదో మనం ఒకరికి వివాహాల్లోనో ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు గోడ గడియారం మనం గిఫ్ట్ ఇచ్చామనుకోండి, ఏదో తాత్కాలికంగా ఇస్తే పక్కన పడేస్తారు. కానీ మంచి క్వాలిటీ బ్రాండెడ్ wall clock కనుక మీరు ఇస్తే, కానుకగా ఇస్తే వాళ్ళకి వాళ్ళు చక్కగా భద్రంగా దాచిపెట్టి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు. ప్రతి క్షణం కూడా దాన్ని చూస్తూ ఉంటారు. దానివల్ల మీకు కూడా, మీరు ఇచ్చినటువంటి వస్తువు ద్వారా మీకు గౌరవం పెరుగుతూ ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఉండేటటువంటి గోడ గడియారం మనం ఎక్కడ పెట్టుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు అర్థమయ్యే విషయంలో మనం చెప్పుకుందాం. ఇంటికి అది ఏ దిక్కు ఇల్లు అయినా సరే తప్పనిసరిగా తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ వీలున్నంత వరకు 99.9% గడియారాలు మీరు పెట్టుకోండి. తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ. తూర్పు గోడ కూడా సూర్యుడు వచ్చేటటువంటి గోడను తూర్పు గోడ అంటారు. ఉత్తరం గోడ అంటే ఈశాన్యం వైపు ఉత్తరం వైపు ఉండేటటువంటి దాన్ని ఉత్తరం గోడ అంటారు. ఈ రెండు గోడలు చక్కగా మీకు ఈశాన్యాన్ని సంకేతిస్తాయి. ఇది తూర్పు ఈశాన్యం వచ్చి కలుస్తుంది, ఇటు ఉత్తర ఈశాన్యం వచ్చి రెండు కలుస్తాయి తూర్పు గోడకి. ఈ మనం పెట్టుకున్నందువల్ల గడియారం తూర్పు వైపు అయినా పెట్టుకోవచ్చు, ఉత్తరం వైపు అయినా పెట్టుకోవచ్చు, ఎక్కడ పెట్టుకున్నా తప్పులేదు. పెట్టుకున్నందువల్ల ఏమిటి లాభం?
అని గనక మనం ప్రశ్నించుకుంటే ప్రతి నిమిషము కూడా ఆ గోడ గడియారాన్ని మనం చూస్తూ ఉంటాం. చూడగా చూడగా ఈశాన్యం ఎప్పుడూ కూడా పరమశివుడు ఉంటాడట అక్కడ. అలాగే వృద్ధి కలుగుతుంది, జయం కలుగుతుంది, శాంతి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. అనుకున్న పనులు మనం సాధించగలిగేటటువంటి మానసిక స్థితి మనకి ఆ గడియారాన్ని పదే పదే చూడటం వల్ల ఇస్తుంది. గడియారాన్ని చూస్తేనే ఇన్ని ఫలితాలు వస్తాయా అని అడగొచ్చు. కాకపోతే ఇందాక చెప్పుకున్నాం, ప్రతి క్షణం వాడేటటువంటి వస్తువు ఇది. మనం మొబైల్ కొనుక్కునేటప్పుడు మంచి మొబైల్ కొనుక్కుంటాం. ఎందుకు తీసుకుంటాం? ప్రతి క్షణం ఇది లేని మొబైల్లో ఏ పని జరగదు. కాస్ట్లీ మొబైల్ తీసుకుంటాం, అన్ని ఫీచర్స్ ఉన్నాయా లేవా చూసుకుంటాం, కెమెరా క్లారిటీ ఉందా లేదా చూసుకుంటాం, వాయిస్ రికార్డ్ అవుతుందా లేదా చూసుకుంటున్నాం. ఇన్ని మనం చూసుకొని మంచి ఫోన్ కొనుక్కొని వాడుకుంటాం మన జీవన విధానంలో. అలాగే గోడ గడియారం కూడా మంచిది తెచ్చుకొని మనం తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ పెట్టుకొని చూసినందువల్ల మీరు ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఆగిపోయిన పనులు మళ్ళీ పునఃప్రారంభం అవుతాయి. ఎప్పుడో మొదలుపెట్టామండి పనులు అవ్వటం లేదు అనుకున్నటువంటి వాళ్ళు ఈ మీ గోడ గడియారాన్ని తూర్పు గోడకి కానీ ఉత్తరం గోడకి కానీ పెట్టుకోండి. చక్కగా మీరు వాటిని ప్రతి నిమిషం చూసినప్పుడల్లా అదే గడియారం చూడండి. అనుకున్న పనులు కొత్తగా ఏ పని చేద్దాం అనుకుంటారో ఆ పనులు వెంటనే మొదలుపెట్టి ముందుకు పోతూ ఉంటారు. మీరే మంచి ఆరోగ్యం కూడా మీకు కనబడుతూ ఉంటుంది. ఇంట్లో భార్య భర్త పిల్లలు అందరి మధ్య ఒక ఐకమత్యం, ఒక ప్రేమ, మంచి రిలేషన్ కూడా మీరు చూడగలుగుతారు. ఈ గడియారానికి గడియారం అంటే వేరే ఏం కాదు, కాలమే. కాలాన్ని ప్రతి క్షణం మీరు గమనించిన రోజు మీ కష్టాలను మీరు తొలగించుకోగలరు. కాలాన్ని అనుసరించిన రోజు మీ యొక్క జయాన్ని మీరు పొందగలరు. కాలాన్ని అనుసరించిన రోజు మీకు ఏ ఇబ్బందులు రావు అని సంకేతకంగా ఈ యొక్క గోడ గడియారాన్ని ఆ తూర్పు గోడకి ఉత్తరం గోడకి పెడతారు. పెట్టకూడనటువంటి స్థానం ఏది అని అడగవచ్చు. సౌత్ వాల్కి కానీ వెస్ట్ సైడ్ ఉన్నటువంటి వాళ్ళకి పెట్టడానికి రాదు. ఎందుకు అనగా ఆ ప్రదేశాల్లో రాక్షస స్థానమని, పైశాచిక స్థానమని రకరకాల స్థానాల్ని వాటికి పేర్లు చెప్పబడి ఉన్నాయి. వాటి వైపు కన్నా కూడా వాటి వైపు పెట్టినా గడియారం పనిచేస్తుంది. కానీ మనకు అనుభవపూర్వకంగా కావాల్సినటువంటి మంచి ప్రయోజనాలు, ప్రయోజకత్వమైనటువంటి పనులు మనం చేసేటటువంటి స్థితి మనలో రావాలంటే ఖచ్చితంగా మనం కొన్న గడియారమే అయినా, మనం చూసుకునే గడియారం అయినా, మనం కట్టిన ఇల్లు అయినా సరే ఖచ్చితంగా మీరు అక్కడ పెట్టండి. మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. అనుకున్న పనులు సాధించగలుగుతారు. చక్కటి విద్యని మీరు పొందగలుగుతారు. వ్యాపారాన్ని బాగా చేయగలుగుతారు. ఒకరి మధ్య ఒకరికి ఆనందమైనటువంటి రిలేషన్ ఇంట్లో ఉంటుంది. ఎటువంటి విభేదాలు రావు. ఇన్ని ఫలితాలు మనం చూడవచ్చు. అలాగే ఎవరైనా బంధువులు వచ్చినా సరే మనకి మంచి వారితో సత్సంబంధం పెరిగి బంధుప్రేమ కూడా బాగా పెరుగుతుంది. ఎటువంటి రుణబాధలు కూడా రావట ఈశాన్యం ప్రతి నిమిషము చూసినందువల్ల. అది తూర్పు ఈశాన్యమైన ఉత్తర ఈశాన్యమైన. గడియారం అంటే ఈ వైపు ఈ వైపు పెట్టినప్పుడు మనం పదే పదే చూసినందువల్ల ఎటువంటి రుణబాధలు రావు. ఆర్థికంగా ఏదైనా అప్పులు లాంటివి అయినా కానీ మనం ఓపికతో శ్రద్ధగా వాటిని తీర్చి సమర్థులుగా మనం సమాజంలో కనబడతాము అని ఈ యొక్క గడియారానికి ఇంత సంకేతం ఉన్నది. ఇలా నడుచుకోండి. గడియారాన్ని పట్ల మంచి శ్రద్ధను చూపించండి. ఎవరికైనా మీరు కానుకగా ఇచ్చినా సరే మంచి గడియారం ఇవ్వండి. అది తప్పనిసరిగా వాళ్ళు వాడే విధంగా ఉండే గడియారాన్ని మీరు కానుకగా ఇవ్వండి. చక్కటి జయాన్ని మీరు పొందగలుగుతారు. జై శ్రీరామ్.